హలో, నేను మిస్ రావు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వీళ్ళిద్దరూ రెండు రకాలుగా వాహనదారులకు ఫైన్ వేసేదానికి లేదా సెస్ వేసేదానికి సిద్ధపడుతూ ఉన్నారు. రెండు రోజుల క్రితం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ, ఎవరైనా సరే ట్రాఫిక్ రూల్స్ పాటించకపోతే వెంటనే అకౌంట్లో నుంచి డబ్బులు ఫైన్ రూపంలో వచ్చేలాగా మీరు చర్యలు తీసుకోండి అని చెప్పి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. వాహనం కొనుగోలు చేసేటప్పుడే అకౌంట్ నెంబర్స్ తీసుకోండి, ఆ అకౌంట్ నెంబర్స్ని అటాచ్ చేసేసి ఇమీడియట్గా ఏ విధంగా అయితే టోల్ ప్లాజాలో టోల్ దాటినప్పుడు ఆ గేట్ దాటినప్పుడు కట్ అయిపోతాయో అదే రకంగా ట్రాఫిక్ రూల్స్ వైలేషన్ కాగానే ఇమీడియట్గా ఆ అకౌంట్ నుంచి డబ్బులు డ్రా అయిపోయేలాగా మీరు తయారు చేయండి సిస్టమ్ అని చెప్పి ట్రాఫిక్ పోలీసులకి, పోలీసు వ్యవస్థకి తెలియజేశారు. రవాణా వ్యవస్థ కూడా తయారు ఆయన ఆదేశాలు జారీ చేశారు రేవంత్ రెడ్డి గారు. దాని మీద చర్చ జరుగుతున్నటువంటి సమయంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక కీలకమైన నిర్ణయాన్ని తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో వాహనాల మీద సెస్ విధించాలి. ఎందుకు సెస్ విధించాలని అంటే రోడ్డు భద్రత, సేఫ్టీ కోసం ఈ సెస్ను విధించి భద్రతను కల్పించాలి అనేటువంటిది లక్ష్యం. ఎలా విధిస్తారు అని అంటే, ఇప్పుడు లైఫ్ ట్యాక్స్ కడతారు కదా, వెహికల్స్కి లైఫ్ ట్యాక్స్ కడతారు కదా, ఈ లైఫ్ ట్యాక్స్ మీద టెన్ పర్సెంట్ సెస్ విధించాలి అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం. ఆ అమౌంట్ తోటి రోడ్లను బాగు చేయటం, లేదంటే సేఫ్టీకి సంబంధించినటువంటి కొన్ని కొన్ని జాగ్రత్తలను చెప్పడం, లేదంటే సేఫ్టీకి సంబంధించినటువంటి ఏర్పాట్లను చేయటం, ఇవన్నీ చేయాలి అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క ఆలోచన. అయితే సేఫ్టీ కల్పించాలంటే సెస్ వేయాల్సిందేనా, లేదంటే ట్రాఫిక్ ఉల్లంఘనలో పాల్పడితే అకౌంట్ల నుంచి డబ్బులు డైరెక్ట్గా జమ అయ్యేలా ఏర్పాటు చేయాలా? ఇలాంటివన్నీ కూడా కఠినమైన వాహనదారుల మీద పెట్టడం ద్వారా అల్టిమేట్గా ప్రభుత్వానికి, ప్రభుత్వ ఖజానాకి నిండుగా కాసులు వచ్చేస్తాయి. మరి ఎందుకు ఇవి పెడుతున్నారని అంటే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లేదా తెలంగాణ ప్రభుత్వం రెండు కూడా ప్రభుత్వ ఉద్యోగులకు డిఎల్ ఇచ్చారు, ప్రభుత్వ ఉద్యోగులకి డిఆర్లు ఇచ్చారు, అలాగే కొన్ని కొన్ని బకాయిలు ఇచ్చారు. మరి వాళ్ళకి ఇచ్చినటువంటి ఆ డిఎల్లు లేదంటే డిఆర్లు లేదంటే ఇతర అలవెన్స్లు ఏవైతే ఉన్నాయో అవి ప్రభుత్వ ఖజానాకి జమ కావాలి. ఎటువైపు నుంచి జమ కావాలి అని అంటే, ఇదిగో ఈ సెస్సుల రూపంలో లేదంటే ఈ చలాన్ల రూపంలో రాబట్టుకోవాలి. ఏదో ఒక రకంగా ప్రజల నుంచి డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో రాబట్టుకుంటే తప్ప ఆర్థికంగా పరిపుష్టం కాదు, ఖజానా ఫుల్ కాదు. ఖజానాలో డబ్బులు లేకపోతే ఉద్యోగులకి జీతాలు ఇవ్వలేరు, పెన్షన్లు ఇవ్వలేరు, డిఏలు ఇవ్వలేరు, టీఏలు ఇవ్వలేరు, అలాగే పిఆర్సీలు ఇవ్వలేరు, ఏమీ ఇవ్వలేరు. ఉద్యోగులకి జీతాలు పెరుగుతున్నాయి లేదా డిఏలు ఇచ్చాము అనగానే ఇమీడియట్గా ప్రజల మీద ఏదో ఒక భారం, కరెంట్ రూపంలోనూ లేదంటే ట్యాక్స్ ఇండైరెక్ట్ సెస్ల రూపంలోనూ లేదా ఇతర ట్యాక్స్ రూపంలోనూ ఏదో ఒక రకంగా ఆ మొత్తాన్ని బ్యాలెన్స్ చేస్తుంది ప్రభుత్వం ఎప్పుడు కూడా, ఏ ప్రభుత్వం ఉన్నా. ఇప్పుడు ఉద్యోగులకి డిఏలు ఇచ్చారు, రేపు పిఆర్సీ వేసే అవకాశాలు ఉన్నాయి. పిఆర్సీలు కూడా వన్స్ పిఆర్సీ వేశారంటే ఆ పడేటువంటి భారం ఏదైతే ఉందో వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు, పదివేల కోట్లు ఏదైతే ఉందో ఆ భారం మొత్తం కూడా ప్రజల మీద వసూలు చేయాల్సిందే. ఏదో ఒక రూపంలో వసూలు చేస్తారు. అది సెస్ అనుకోండి, ట్యాక్స్ అనుకోండి, లేదంటే డ్యూటీస్ అనుకోండి, ఏదైనా అనుకోండి, ఏదో ఒక రూపంలో వసూలు చేస్తారు. మరి ఇప్పుడు ఈ సెస్ లేదంటే దీన్ని చలానాల రూపంలో డైరెక్ట్ అకౌంట్ నుంచి జమ కావాలనేటువంటి సిస్టమ్ ఏదైతే ఉందో ఈ సిస్టము ప్రభుత్వ ఖజానాని నింపుకోవడానికి తప్పితే సేఫ్టీ కల్పించాలని అంటే ఈ సెస్ వేయాల్సిన అవసరం ఉందా? ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా డీజిల్ పెట్రోల్ రేట్లు ఉన్నాయి, తెలంగాణ కంటే ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు మళ్ళా వెహికల్స్ కొన్నటువంటి సెస్ ఇవన్నీ వేయడం ద్వారా మరింత భారాన్ని ప్రజల మీద మోపుతున్నారు. ఒకటి. రెండు, ఈ మధ్యకాలంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వాహనదారులకి ఊరట కలిగించేలాగా జిఎస్టీ నాలుగు స్లాబులు ఉండేదాన్ని రెండు స్లాబుల పరిధిలోకి తీసుకొచ్చిన కారణంగా వాహన ధరలు తగ్గాయి, దాదాపు ఒక పది పర్సెంట్ దాకా తగ్గాయి. ఈ పది పర్సెంట్ తగ్గింది కాబట్టి ఆ పది పర్సెంట్ ద్వారా సెస్ల రూపంలో ఏదో ఒక రకంగా ప్రజల నుంచి వసూలు చేయాలి. అంటే నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో ఆ బెనిఫిట్స్ని రాష్ట్ర పరిధిలో రాష్ట్రం వసూలు చేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతుంది అని చెప్పి చెప్పచ్చు. వాహనదారులు ఇప్పటివరకు నాలుగు స్లాబ్లు ఉన్న దాన్ని రెండు స్లాబ్లు తీసుకొచ్చేటప్పటికి కొన్ని వెహికల్స్ భారీగా లక్ష నుంచి లక్షన్నర, రెండు లక్షలు కూడా తగ్గినాయి. మరి ఆ అమౌంట్ వినియోగదారులకు వెళ్తుంది, ప్రభుత్వానికి రావట్లేదు. అందుకే ఇప్పుడు ప్రభుత్వాలు సెస్ రూపంలో రాష్ట్ర ప్రభుత్వాలు ఆ అమౌంట్ని రాబట్టుకునే ప్రయత్నం చేస్తున్నాయా అనేటువంటి చర్చ కూడా జరుగుతుంది. సో తాజాగా తీసుకున్నటువంటి ఈ నిర్ణయం అసలు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఇది భద్రతా సెస్, రాష్ట్ర ప్రభుత్వం వాహనాలపై రహదారి భద్రతా సెస్, లైఫ్ ట్యాక్స్పై పది శాతం వసూలుకు ఆర్డినెన్స్ ఆర్డినెన్స్ ఇచ్చేశారు ఆల్రెడీ. ప్రమాదాల నివారణకు పటిష్ట చర్యలు, పండగ సందర్భంగా వాహనదారులకి వాత, ఉద్యోగులకి మేత, ఇది జరిగింది.
రోడ్డు ప్రమాదాలను నివారించి రహదారి భద్రతను మరింత పటిష్టం చేసే కీలక లక్ష్యంతో సొంత అంటే ఓన్ వాహనాలు వాహనాల జీవితకాల పన్ను లైఫ్ ట్యాక్స్ మీద టెన్ టెన్ పర్సెంట్ సెస్ వసూలు చేసేందుకు రవాణా శాఖ సిద్ధమైంది. ఈ మేరకు అదనపు సెస్ వసూలుకు సంబంధించి ఏపీ మోటార్ వాహన పన్ను చట్టం నైన్టీన్ సిక్స్టీ త్రీను సవరిస్తూ రవాణా శాఖ ప్రభుత్వానికి ప్రతిపాదన పంపింది. దీనిని రాష్ట్ర మంత్రివర్గం ఇటీవల ఆమోదించింది. సో ఇది ఆల్రెడీ ఆమోదించింది, ఆమోదించి దాన్ని అమలు చేయడానికి కూడా సిద్ధపడుతుంది రాష్ట్ర ప్రభుత్వం. న్యాయశాఖ మంగళవారం ఆర్డినెన్స్ జారీ చేసింది. దీంతో లైఫ్ ట్యాక్స్ చెల్లించే వాహనాలు ఇకపై అదనంగా పది శాతం రహదారి భద్రతా సెస్ను చెల్లించాల్సి ఉంటుంది. వాహనాల కొనుగోలుదారులు ఆయా వాహనాల ధరలపై కనిష్టంగా తొమ్మిది శాతం నుంచి గరిష్టంగా పద్దెనిమిది శాతం జీవితకాల పన్ను చెల్లించాల్సి ఉంటుంది. ఇప్పుడు లైఫ్ ట్యాక్స్ మీద పది శాతం సెస్గా చెల్లించాలి. ఉదాహరణకు లక్షకు పైగా ఖరీదైన బైక్ కొనుగోలు చేసేవారు పన్నెండు శాతం లైఫ్ ట్యాక్స్ అంటే పన్నెండు వేలు పన్నెండు వేలు అదనంగా పడింది. పన్నెండు వేలతో పాటు అదనంగా మరొక పన్నెండు వందలు సెస్ చెల్లించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇరవై ఐదు లక్షల ఖరీదైన కారు కొనుగోలు చేసేవారు పది పద్దెనిమిది శాతం లైఫ్ ట్యాక్స్ అంటే నాలుగు లక్షల యాభై వేలు లైఫ్ ట్యాక్స్ కడుతున్నారు. దీంతో పాటు అదనంగా నలభై ఐదు వేలు అదనంగా చెల్లించాలి. అంటే నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి బెనిఫిట్ ఏదైతే ఉందో ఆ బెనిఫిట్ని అడ్జస్ట్ చేసేసారు. నలభై వేలు అదనంగా పడుతుంది. ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు లక్షలు కారు కొనేవాడికి నలభై ఐదు వేలు ఎక్స్ట్రా పడింది. ఈ విషయమై ఇటీవల రవాణా శాఖ వివరణ ఇస్తూ కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ సంస్కరణలో భాగంగా ఇరవై ఎనిమిది శాతం జీఎస్టీని పద్దెనిమిది శాతానికి తగ్గించిందని, రోడ్డు భద్రత కోసం విధిస్తున్న సెస్ చాలా చిన్న మొత్తమేనని తెలిపింది. కాగా రాష్ట్రంలో ఇటీవల రోడ్డు ప్రమాదాలు పెరుగుతుండటంతో ప్రభుత్వం చర్యలకు ఉపక్రమించింది. ఈ క్రమంలో వాహనాల జీవితకాల పన్నుపై అదనంగా వసూలు చేసే పది శాతం సెస్ను రహదారి భద్రతను పటిష్టపరిచేందుకు వినియోగించనుంది. ఈ నిధులతో రహదారుల మరమ్మతులు, బ్లాక్ స్పాట్స్ తొలగింపు, సిగ్నలింగ్ వ్యవస్థ బలోపేతం చేస్తారు. ఎంత మాయ చేస్తున్నారంటే సిగ్నలింగ్ వ్యవస్థని, రోడ్డు భద్రతని ఏర్పాటు చేయడానికి టోల్ వసూలు చేయట్లేదా? టోల్ వసూలు చేస్తున్నారు ఒక పక్క. అది రహదారి భద్రతకి కదా, రహదారి రిపేర్లకి కదా. అది ఏదో ఒక రకంగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన బెనిఫిట్స్ని దాన్ని తీసేయాలి, దాన్ని రాష్ట్ర ఖజానాకి వేసుకోవాలి. రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఆంధ్రప్రదేశ్లో ఎంత దారుణమైనటువంటి సిచ్యువేషన్కి దిగిందంటే రోడ్డు భద్రత కోసం ఈ సెస్ని వేస్తున్నామని చెప్తున్నారు. ఎలా వేస్తారు మీరు? రాష్ట్ర టోల్ రాష్ట్ర రోడ్లు టోల్ ట్యాక్స్ను వసూలు చేస్తున్నాయి, అలాగే నేషనల్ హైవేస్ నేషనల్ హైవేలో టోల్ ట్యాక్స్ను వసూలు చేస్తున్నాయి. మరి దాన్ని రోడ్డు భద్రత కోసం, రోడ్డు రిపేర్ల కోసమే కదా తీసుకుంటుంది. మళ్ళీ సెస్ ఏంటి? ఈ సెస్ మీద, లైఫ్ ట్యాక్స్ మీద మళ్ళీ పది శాతం టెస్ సెస్. ఇదేం పెద్ద అమౌంట్ కాదంట. అవును, పెద్ద అమౌంట్ కాదు. ఏసీ రూమ్లో కూర్చొని తయారు చేసేటువంటి వాళ్ళకి పెద్ద అమౌంట్ ఏం కాదు. ఒక లక్ష రూపాయలు, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు పెట్టి కారు కొనుక్కోవాలంటే ఒక మధ్యతరగతి అతను, అది కూడా లోన్లు పెట్టి నానా రకాల కష్టాలు పడుతున్నారు.
అదేం పెద్ద అమౌంట్ కాదని చెప్పేసి పది శాతం ట్యాక్స్ వేస్తున్నారని అంటే సింపుల్గా ఆర్డినెన్స్ ఇచ్చేశారు పది శాతం ట్యాక్స్ వేస్తూ. అంటే ఏసీ రూమ్లో కూర్చున్నటువంటి ఐఏఎస్లకి, ఎగ్జిక్యూటివ్ సిస్టమ్కి తెలియదండి సామాన్యుడి బాధ. అది ఒక పొలిటీషియన్స్కి తెలిసింది. పొలిటీషియన్స్ చర్చించి తీయాలి, కానీ మరి ఎవరితో చర్చించారో ఎలా చేశారో కానీ మొత్తం ప్రైవేటు వాహనదారులందరికీ వాత పెట్టారు పండగ రోజు. పండగ పండగ వాత ఇది మామూలు కాదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ని చూసి తెలంగాణలో కూడా తెలంగాణ ప్రభుత్వం కూడా ఇలాంటి సెస్సే వేస్తుంది చూడండి కావాలంటే. ఎందుకంటే అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్నారు కదా, మాకు మాత్రం ఎందుకు ఇవ్వరని చెప్పేసి సెస్ వేస్తారు. నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి బెనిఫిట్ని వీళ్ళు రాష్ట్ర ఖజానాకి వేసేసుకుంటున్నారు. మళ్ళీ ఒకవేళ నరేంద్ర మోడీ గారు ఈ వెహికల్స్ రేటు పెరిగి పెంచితే కేంద్ర ప్రభుత్వం అప్పుడు అప్పుడేం చేస్తారు? సో ప్రజలని ఏదో ఒక రకంగా పీల్చాలి, పిప్పి చేయాలి, దోచిపెట్టాలి, ఉద్యోగుల కోసం లేదంటే ఇతరత్ర అవసరాల కోసం దోచిపెట్టాలి. ఒకవైపు చంద్రబాబు నాయుడు గారేమో కరెంట్ ఛార్జీలు తగ్గిస్తున్నాను, ప్రజల మీద భారం పడకుండా చేస్తున్నానని చెప్పి చెప్తుంటే, ఇంకొక పక్క సెస్సుల రూపంలో భారం వేయటం అనేది కరెక్టేనా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.